Hare Krishna అందరికీ. ఈ రోజున మన హైదరాబాద్ లో ఉండే గోవర్ధనగిరి పైన ఉండే వేణుగోపాల స్వామిని దర్శించుకుందాం. ఇది ఎక్కడో కాదండి, కేపీహెచ్పి అంటే కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్, మన ఫోరం మాల్ పక్కనే. ఇప్పుడు దాన్ని శరత్ సిటీ మాల్ అని చేశారు కదా, సో దానికి పక్కనే ఉంటుంది. అక్కడ నుంచి ఒక 200 మీటర్స్ వస్తే మనకి వే అనేది పైకి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళు కంపల్సరీ ఇక్కడికి రావాల్సిందేనండి. మీరు ఎంతసేపు కూర్చున్నా మిమ్మల్ని మెడిటేషన్ చేసుకున్నా అడిగే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇక్కడ గోకి సేవ చేసుకోవడానికి మీకు నచ్చిన ఫ్రూట్స్ కానీ లేకపోతే వాటికి సంబంధించి గడ్డి కానీ లేకపోతే ఏవైనా తీసుకొచ్చి మీరు పెట్టొచ్చండి. ఒకవేళ మీరు తెచ్చుకోలేకపోతే అక్కడ అమ్ముతూ ఉంటారు, అక్కడ నుంచి కూడా మీరు పెట్టొచ్చు వాళ్ళ దగ్గర కొనుక్కుని. సో ఇక్కడ మారేడు దళాలు, మారేడు వృక్షం అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకు అసలు మారేడు బిల్వపత్రాలు చూడంగానే చాలా బాగా అనిపించింది. అవి నేను తీసుకెళ్ళి ఇంటికాడ శివుడికి పెడదామని చెప్పి నేను 2-3 అయితే కోసుకున్నాను మారేడు పత్రి. ఈవినింగ్ టైం కానీ డే టైం ఎర్లీ మార్నింగ్ వస్తే మాత్రం వాతావరణం అయితే చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. మీరు నేను చెప్పానని కాదు, మీరు ఒక్కసారి వచ్చి చూస్తే కనుక మీరు ఆ రియల్ ఫీల్ ఏంటనేది మీరే చెప్తారు. సో ఇక్కడ కొత్తగా శ్రీకృష్ణుడిని పెట్టారండి, అంటే బయట కొలంలో. సో ఇక్కడ పక్కనే దానికి ఎదురుగుండా మనకి హనుమంతుని టెంపుల్ ఉంటుంది. ఆ పక్కన కళ్యాణ మండపం కూడా కన్స్ట్రక్షన్ చేశారు. చిన్న చిన్న ఫ్యామిలీస్ పెళ్లిళ్ళు చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. అక్కడ మేనేజ్మెంట్తో మాట్లాడి మీరు ఆ ప్రైస్ ఎంత ఏంటి అనేది మీరు మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఫ్రంట్ నుంచి కూడా స్టెప్స్ అనేవి ఉన్నాయి. యాక్చువల్గా మనం పార్కింగ్ వెనకాల నుంచి వచ్చాం కాబట్టి మనకు ముందు గోవులు కనిపిస్తున్నాయి. ఇటు నుంచి వస్తే స్టెప్స్ మీద నుంచి కూడా రావచ్చు అనమాట. ఇక్కడ నుంచి వస్తే మీకు అన్ని అపార్ట్మెంట్స్ కనిపిస్తూ ఉంటాయి. సో క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా మనం ఇక్కడ ధ్వజస్తంభం దర్శనం చేసుకుని లోపలికి వెళ్తే, నేను లోపల దేవుణ్ణి అయితే నేను మీకు డైరెక్ట్గా చూపించలేనండి, ఎందుకంటే ఇక్కడ స్ట్రిక్ట్లీ ఫోటోగ్రఫీ అనేది ఎలో లేదు లోపల. అక్కడ ప్రసాదం పెడుతూనే ఉంటారండి. లోపల స్వామివారు అయితే ఇట్లా ఉంటారు, వేణుగోపాల స్వామి. సో అక్కడ నుంచి నేను ప్రసాదం తీసుకుని బయటకు వచ్చి మనం ఎక్కడైనా కూర్చుని తినొచ్చు. సో ఈ చుట్టూతా మనం వెనక్కి వెళ్తే బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ లోపలికి మనం వెనక నుంచి వెళ్తూ ఉంటే మనకి అక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి. ఆ పక్కన నందనవనం ఉంటుంది. ఇవన్నీ కూడా ఆర్కిటెక్చర్ చాలా అంటే చాలా బాగా కట్టించారండి. అందులో ఈ కొండపైన ఈ వాతావరణానికి మనం అక్కడ ఎంతసేపు కూర్చున్నా ఇంకా కూర్చోవాలన్నంత ఫీల్ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, మొక్కలు కానీ లేకపోతే అక్కడ గ్రీనరీ కానీ, కొండపైన ఉండడం వల్ల గాలి అనేది బాగా వస్తూ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఆ ఫీల్ మీరు నిజంగా పొందాలంటే కంపల్సరీ మీరు ఒక్కసారి విజిట్ చేయండి, మీ ఫ్యామిలీతో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ. సో మేము ఇలా తిరుగుతూ వెనక్కి వస్తే ఇక్కడ నందనవనం అని చెప్పా కదా, ఇక్కడ కూడా శ్రీకృష్ణుడు ఉంటాడు. అదేవిధంగా చిన్న ఉయ్యాల ఉంటుందండి, అది ఊపుతా ఉంటే నాకు అదొక రకమైన ఫీల్ ఉంటుంది. చూసారు కదా, ఇదే శ్రీకృష్ణ పూల తోట. పూలు కొయ్యకూడదని పెట్టారు కదా లోపల, అవి దేవుడికి పెట్టడానికైనా దేనికైనా కానండి, కృష్ణుడికి పువ్వులు అంటే చాలా ఇష్టం కాబట్టి అక్కడ పువ్వులు కొయ్యడం మంచిది కాదు. సో కొయ్యమాకండి ప్లీజ్, ఎవరైనా సరే మీకు నచ్చినా సరే ఆ ఫీల్ని అయితే మీరు పొందండి, కానీ పువ్వులు మాత్రం కొయ్యమాకండి. ఇలా చిన్న మందిరం కట్టి ఇక్కడ కూడా కృష్ణుడిని పెట్టారండి. కింద దాని పక్కనే చూడండి చిన్న ఉయ్యాలలో కృష్ణుడు ఉంటాడు.
ఈ ఉయ్యాలనండి నాకు చాలా ఇష్టం అనమాట. అస్తమానం నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడ కొంతసేపు కూర్చుని ఆ ఉయ్యాల అలా ఊపుతూ ఉంటారనమాట. నిజంగా కృష్ణుడినే ఉయ్యాల ఊపినంత ఫీల్ అనిపిస్తుంది. ఇలా టెంపుల్ బ్యాక్ నుండి ప్రదక్షిణం చేసుకుంటూ వస్తే మనం ఇటు పక్కకు వస్తాం కదా. సో ఇది మీకు రౌండ్గా చూపిస్తున్నాను. బ్యాకే ఉంటుంది మనకి ఈ ఫ్లవర్ గార్డెన్ ఏదైతే ఉందో ఇదంతా కూడా ఫ్రంట్ సైడ్ అనమాట. వాతావరణం ప్రశాంతంగా ఉంటుందండి. ఎవరైతే సింగిల్గా వచ్చినా మీరు ప్రకృతిని అయితే ఆస్వాదించవచ్చు. అక్కడ చాలా కుక్కలు ఉంటాయి, మనతో చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటాయండి. నేను ఎప్పుడు వచ్చినా వాటితో కొద్దిసేపు టైం అయితే స్పెండ్ చేస్తాను. ఆ ఫీల్ అయితే చాలా బాగుంటుంది. సో ఈవినింగ్ అయిపోయింది కదా, మనకి దీపారాధనలు చేసుకోవడానికి సంబంధించిన పూజ సామాగ్రి కానీ పువ్వులు కానీ అన్నీ కూడా అక్కడ పక్కన ఒక ఫ్యామిలీ అమ్ముతూ ఉంటారండి. వాళ్ళ దగ్గర మనం కొనుక్కోవచ్చు, మళ్ళీ లేదా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న ఇబ్బంది ఏమి ఉండదు. అక్కడ మనం ల్యాంప్స్ పెట్టడానికి ఒక స్టాండ్ అయితే ఉంటుంది. అక్కడ పెట్టుకుని మనం దీపారాధన అయితే చేసుకోవచ్చు. మీకు ఏవి కావాల్సిన అంటే కర్పూరం కానీ లేకపోతే దీపారాధన ఏవి సంబంధించిన పక్కనే అమ్ముతూ ఉంటారండి అక్కడ. సో మనం గోవుకి గ్రాసం కానీ లేకపోతే ఇట్లా తోటకూర లేదా క్యారెట్ ఏవి పెట్టాలన్నా కూడా అక్కడే అమ్ముతూ ఉంటారు. మీరు ఇంటికాడ నుంచి తెచ్చుకునైనా ఫీడ్ చేయొచ్చు, లేదు మీరు మర్చిపోయారంటే కనుక ఇక్కడ కొని అయినా వాటికి పెట్టొచ్చండి. గోవులు అయితే చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటాయండి. చిన్ని చిన్ని దూడలు ఉన్నాయి, ఇప్పుడే పుట్టిన దూడలు కూడా ఉన్నాయి. మనం వాటి కింద పడేస్తే తొందరగా తినవండి, మీరు చేతికి అంటే నోట్లోకి అందిస్తే మాత్రం అవి తొందరగా తింటాయి. చూడండి ఒకదానికొకటి పోటీ పడిపోతూ ఉంటాయి అన్నమాట. కానీ వాటితో స్పెండ్ చేసిన టైం అస్సలు మనం మర్చిపోలేమండి. చాలా అంటే చాలాసేపు ఆ గోవుల దగ్గర ఉన్న స్మెల్లే మనకు అనిపిస్తుంది ఇంటికి వచ్చేసినా కూడా. సో నాకైతే వీటితో కొంచెం సేపు టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం. నేను ఎంతసేపు ఉన్నా అదంతా తిరిగి వచ్చాక ఆఖరిన వాటి దగ్గరికి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అయినా వాటి దగ్గర టైం స్పెండ్ చేసి నేను ఇంటికి వస్తానండి. కృష్ణాష్టమి అప్పుడు కానీ లేదా స్పెషల్ అకేషన్స్ అప్పుడు మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా విచ్చేయండి ఒక్కసారైనా. సో ఫైనల్గా మన గోవర్ధనగిరి పైన ఉన్న వేణుగోపాల స్వామిని అయితే చూపించాను కదా, ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా విచ్చేయండి ప్రతి ఒక్కరు కూడా. సో ఇంటికి బయలుదేరుతుంటే మన పార్కింగ్ దగ్గర ఎవరో కారులో హస్కీని తీసుకొచ్చారు, దానికి కూడా ఒకసారి హాయ్ చెప్దామని ఇక్కడ తీసుకొచ్చా. హలో.